This is also equally important. Everybody should know this. The impact of a special incentive అనేది ఏమిటి అని అంటే, the impact of that అనేది అర్థం కావాలి అందరికీ. నాలుగు లక్షల రూపాయలు per megawatt per month approximately, నాలుగో నాలుగున్నర లక్ష ఒక రవ్వ అటు ఇటుగా ఉంటుంది. It depends, కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటుంది. Almost fifty lakhs approximately per year per megawatt, which is when converted into per unit, it is one rupee ninety-eight paise per unit is interstate transmission charges, the impact of interstate transmission charges. ఇది the most important aspect. ఎందుకనంటే ఈరోజు ఇంత మంచి ఆఫర్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తే, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు cheapest Andhra Pradesh has ever seen offer with interstate transmission charges waived off. Atmanirbhar అని solar manufacturing within the కంట్రీని ప్రమోట్ చేసే దానికోసమని central government ప్రొ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ కింద గొప్ప అడుగు వేసింది. మనల్ని భాగస్వాములు చేస్తూ ఇంత మంచి లెటర్ మనకిస్తే, నేను ఈ లెటర్ను పక్కన పడేసి ఉంటే నన్ను ఏమనిందరు? ఇదే ఇదే మనుషులు నన్ను ఏమనిందరు? One should seriously ask these questions themselves. See, నేను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా. My dream is to change lives. సంపద సృష్టి అనేది నా కళ్ళ ముందర ఇరవై ఐదేళ్లలో లక్ష పదివేల కోట్లు సంపద సృష్టి క్రియేట్ చేస్తున్నా. The savings alone what otherwise I would be paying one lakh ten thousand crores in twenty five years. In fact ఇది ఒక రోల్ మోడల్ కేసు. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా?
ఇదే సఖి ఇదే సఖి ఇదే ఆత్మనిర్భర్ ప్యాకేజ్ ఈ ప్రాజెక్ట్ కింద తమిళనాడుకు, ఒరిస్సాకు, ఛత్తీస్గఢ్కు కూడా అమ్మింది. ఇదే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వాళ్ళకు కూడా ఆటోమేటిక్లీ వర్తిస్తాయి. వాళ్ళకి ఏ రేట్ అనేది చూడండి ఒకసారి. Very interesting slide. Chhattisgarh అంటే కాంగ్రెస్ రూల్ స్టేటు, రెండు రూపాయల అరవై ఒక్క పైసా, ఇది August. Odisha July two rupees sixty one paise. Tamil Nadu September two rupees sixty one paise. Andhra Pradesh ఇంకా వచ్చేసరికి ఇంకా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కంటే పన్నెండు పైసలు తగ్గి, మరి నేను తక్కువ రేటుకి నేను తీసుకొస్తే నన్ను అప్రిషియేట్ చేయాల్సింది పోయి, నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, నాకు ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి, చంద్రబాబు నాయుడు ఏమో ఐదు రూపాయల తొంభై పైసలకు ఆయన అమ్ముతాడు సోలారు, విండు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకు ఆయన అమ్ముతాడు, నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి నేను తెస్తా. సంపద సృష్టి నేను చేస్తే ఆయన సంపద ఆవిరి చేస్తాడు. అంటే ధర్మం న్యాయం అనేది ఎక్కడో ఉండాలి కదా అంటున్నా. ఎక్కడా ధర్మం లేదు, న్యాయం లేదు, మంచి చేసిన వాడి మీద రాలేయడమే. ఇవన్నీ ఉపక్కుంటే ఈనాడు ఈనాడు రాస్తాడు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇంకా టీవీ ఫైవ్, ఇంకా ఈ ఎల్లో మీడియా గురించి నేను చెప్పాల్సిన పనుల. ఇంకా వీళ్లకు తోడు తన తందన అంటూ చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ఆయన ఎల్లో గ్యాంగ్ సభ్యులు, ఆయన పార్టీ కాకుండా ఆయన ఎల్లో గ్యాంగ్ సభ్యులు ఇతర పార్టీలో ఉన్న వాళ్ళు, హాఫ్ బేక్డ్ నాలెడ్జ్, సగం సగం తెలిసి సగం సగం తెలియక చంద్రబాబు నాయుడును మాత్రమే మోయాలన్న తాపత్రయం, ఏం చేసైనా సరే జగన్ మీదనే బురద చల్లాలా అనే యావా. ఈ నేపథ్యంలో ఏమంటాడు, గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే విద్యుత్ జనరేట్ చేస్తూ ఉంటే, విద్యుత్ వస్తూ ఉంటే సెకీతో ఒప్పందం మీద రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎందుకు చేసుకున్నాడు అని అంటాడు. అయ్యా chandrababu, గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ ఎడారి ప్రాంతాలు, అక్కడ ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్స్ అక్కడ twenty three point five percent plant load factors అక్కడ నమోదవుతే, మన రాష్ట్రంలో ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల seventeen to eighteen percent plant load factors మన దగ్గర అవైలబుల్గా వస్తాయి. అంటే మనకు ఈ గుజరాత్లో ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ చేసినా, రాజస్థాన్లో ఎవరైనా మ్యానుఫ్యాక్చర్ చేసినా, పవర్ ఉత్పత్తి చేసినా, సోలార్ ద్వారా పవర్ ఉత్పత్తి చేస్తే ఆ ఇర్రేడియేషన్ లెవెల్స్ వల్ల కనీసం ఒక యాభై పైసలు వాళ్ళకు అడ్వాంటేజ్ ఉంటుంది ఎవరికైనా కూడా, వర్సెస్ ఆంధ్ర are versus ఈ కర్ణాటక వర్సెస్ ఈ తమిళనాడు, ఈ ఈ ఏరియాలన్నీ చూసుకుంటే because of ఎడారులు దేర్. అక్కడ గుజరాత్లో కచ్చు, రాజస్థాన్లో కూడా ఒక ఎడారి, ఎడారులలో పెడతా ఉంటారు కాబట్టి. కానీ కన్వీనియంట్గా ఈ ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, chandrababu Naidu కానీ కన్వీనియంట్గా ఏం చెప్ మర్చిపోతున్నారు ఏంటంటే, గుజరాత్లో కానీ రాజస్థాన్లో కానీ నువ్వు జనరేషన్ కాస్ట్ గురించి మాత్రమే మాట్లాడుతున్నావు. What about the transmission cost from Gujarat or Rajasthan to another state which is Andhra Pradesh or Tamil Nadu? ఆ ట్రాన్స్మిషన్ కాస్ట్ ఎంతో తెలుసా? ఇంతకుముందు నేను చెప్పిన మరో రెండు రూపాయలు పర్ యూనిట్. అంటే రాజస్థాన్లో కానీ గుజరాత్లో కానీ if somebody manufacture somebody produces solar power at రూపాయి తొంభై తొమ్మిది పైసలకో లేకపోతే రెండు రూపాయలకో లేకపోతే ఎవరైనా రెండు రూపాయల పది పైసలకో ఎవరైనా చేస్తే అది ఆంధ్ర రాష్ట్రానికో తమిళనాడుకో కర్ణాటకకో ట్రాన్స్పోర్ట్ చేసేసరికి ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎంతో తెలుసా? మరో మరో రూపాయి తొంభై ఎనిమిది పైసలు. మరి ఈయన